Praise the Lord. పరిశుద్ధుడు, పరలోకపు పరిపూర్ణుడయ్యున్న దేవునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా. యేసు ప్రభా, నీకే వందనాలు రాజానైనా ప్రభ. ఈ ఉదయకాలం ప్రార్థననైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని అడుగుచున్నాం రాజానైనా ప్రభ. అయ్యా, ఈరోజు విశ్రాంతి దినం రోజునైనా ప్రభ, ప్రతి ఒక్క బిడ్డనైనా ప్రభ మీ సన్నిధికి రావాల రాజానైనా ప్రభ. వాళ్ళకి ఏ పనులున్నానైనా ప్రభ అవి వదిలిపెట్టినైనా ప్రభ మీ సన్నిధిలో గడపాల రాజానైనా ప్రభ. మీ సన్నిధిలో నాయన ప్రభ గడిపేటట్టు మీరు సాయం చేయమని ప్రార్థిస్తున్నాం రాజానైనా ప్రభ. అన్యులుగా నాయన ప్రభ మారు మనసు పొందాల రాజానైనా ప్రభ. అయ్యా, మీ సంఘానికి వచ్చిన బిడ్డలు నాయన ప్రభ మళ్ళీ లోకానుసారంగా ఉండొద్దు రాజానైనా ప్రభ. అటువంటి బిడ్డలనైనా ప్రభ మీరు చేరదీసుకుని నాయన ప్రభ మీ సన్నిధిలో నాయన ప్రభ మీరు నడిపింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం రాజానైనా ప్రభ. యేసు ప్రభా, నీకే వందనాలు రాజానైనా ప్రభ. మీ జ్ఞానం చేత నడిపింపును దయచేయండి రాజానైనా ప్రభ. ఎవరైతేనైనా ప్రభ మీ సంఘానికి వచ్చి మిమ్మల్ని స్తుతిస్తారో రాజానైనా ప్రభ, అటువంటి బిడ్డలకి నైనా ప్రభ మీరు తోడుగా ఉంటున్నారని నమ్ముచున్నాం రాజానైనా ప్రభ. మిమ్మల్ని నమ్ముకునే బిడ్డలకి నైనా ప్రభ మీరు తోడుగా ఉండి నడిపింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం రాజానైనా ప్రభ. ఈ ఉదయకాలం ప్రార్థన నైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన తండ్రి, ఆమేన్.
కృప కలిగిన దేవుని యొక్క సహవాసము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.